సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరులో బుధవారం మండల రెవెన్యూ అధికారికి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ 5 ఏళ్ల పాలనలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అండదండలతో ముత్తుకూరు మండలంలో రెవెన్యూ పంచాయతీ భూములను, స్థలాలను వైసీపీ నాయకులు ఆక్రమించి భోగాలను అనుభవిస్తూ పంచాయతీలకు గుండ్లు పడే విధంగా పంచాయతీ ఆస్తుల్ని స్వాహా చేస్తున్నారని, ఈ విషయంపై సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మండల రెవెన్యూ అధికారికి వినతి పత్రం రూపంలో ఏదైతే ముత్తుకూరు మండలంలోని కోట్ల రూపాయల విలువ చేసే భూములను ఆక్రమించి అనుభవిస్తున్నారో వాటిని యథావిధిగా మండల రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకోవాలని ఆయన కోరారు.
అంటే యాక్చువల్గా అయితే ముత్తుకూరు మండలం అంటే పంచాయతీల అభివృద్ధి కూడా ఉపయోగపడుతుంది కదా. మొత్తం ఆక్రమణకు గురైతే చివరికి పంచాయతీలకి ఏముండదు.
అవును.
ఆయన.
నేను వర్కౌట్ చేస్తాను, నో ప్రాబ్లం.